నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరు మీ నుంచి ఆశించే లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్ నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరికొన్ని వీడియోస్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. Please like. Okay, 5న టెట్ ఫలితాలు విడుదల. ఇటీవల ముగిసిన టెట్ పరీక్షల ఫలితాలను వచ్చే నెల 5న విడుదల అంటే ప్రైమరీ కీ అనేటువంటిది వచ్చింది మనకు. ఆ ప్రైమరీ కీ అనేటువంటిది ఇప్పుడు ఫైనల్ కీ అనేటువంటిది 5న రిజల్ట్ విడుదల చేస్తామని చెప్పడం అనేటువంటిది జరిగింది. కాబట్టి శుక్రవారం టెట్ ప్రాథమిక కీతో పాటు అభ్యర్థుల రెస్పాన్స్ షీట్లు కూడా విడుదల చేయడం అనేటువంటిది జరిగింది. ఈ నెల 25 నుంచి 27వ తేదీ వరకు సాయంత్రం 5 గంటల వరకు అభ్యంతరాల స్వీకరణ అనేటువంటిది ఉంటుందని చెప్పారు. కాబట్టి ఏమన్నా అబ్జెక్షన్స్ ఉంటే తప్పకుండా మీరు కామెంట్ చేయండి. ఆ క్వశ్చన్ నెంబరు అదే రకంగా అవన్నీ కూడా మీరు కామెంట్ చేస్తే దానికి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ సేకరించి మన అకాడమీ బుక్స్లో తప్పకుండా మీరు మాకు కామెంట్ చేసినా కానీ మెసేజ్ చేసినా కానీ తప్పకుండా అవన్నీ కూడా ఆబ్జెక్షన్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను నేను కూడా. కాబట్టి తప్పకుండా అయితే ఎక్కువ ఆబ్జెక్షన్లు పోతే దానిపైన రివ్యూ చేయడానికి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా అయితే ఆబ్జెక్షన్ చేయడానికి నా వంతు సాయంగా నేను కూడా మీకు ఇది చేస్తాను. అదే రకంగా 650 అభ్యర్థులతో ఏఈ జాబితా వెల్లడి. కాబట్టి ప్రభుత్వ ఇంజనీరింగ్ విభాగంలో సివిల్ కేటగిరీ సహాయ ఇంజనీర్, టెక్నికల్ అధికారులు, సూపర్వైజర్ పోస్టులో ఎంపికైనటువంటి 650 మంది అభ్యర్థుల జాబితా అనేటువంటిది టీజీపీఎస్సీ వెల్లడించడం అనేటువంటి జరిగింది. ఈ పోస్టుల భర్తీకి 3 దఫాలుగా ధృవీకరణ పత్రాలు పరిశీలించిన కమిషన్ శుక్రవారం విడుదల చేసింది. కాబట్టి వెబ్సైట్లో దీనికి సంబంధించినటువంటి అన్నీ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి తప్పకుండా దాన్ని చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. అయితే డిప్యూటీ సర్వేయర్ పోస్టులు టీజీపీఎస్సీ నింపాలి. అదే రకంగా బీటెక్, డిప్లొమా, ఐటీఐ, సివిల్ ఇంజనీర్తో భర్తీ చేయాలి. ఏదైతే 10th class pass, అదేవిధంగా ఇంటర్మీడియట్ తోటి నింపాలనుకుంటున్నారో అవి కాకుండా 1000 డిప్యూటీ పోస్టులు సర్వేయర్ అనేటువంటిది కంపల్సరిగా మాకు అవకాశం అనేటువంటిది ఉండాలి. విఆర్ఏలు అదేవిధంగా విఆర్ఓలు కాకుండా బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ చదివినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి నింపాలనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. కాబట్టి ఇప్పటి వరకు అయితే టెట్కు సంబంధించినటువంటి ఫలితాలు అనేటువంటిది 5వ తారీఖు వస్తాయి. దీనికి సంబంధించినటువంటి ఫలితాలు వచ్చిన తర్వాత చాలామంది అంటారు, సార్ నేను ప్రిపేర్ కావాలన్నా వద్దా? నేను ఒకటి ఏం చెప్తున్నా అంటే ఎస్జిటి వాళ్ళైతే కన్ఫామ్గా ప్రిపేర్ కావాలి, కానీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళే కొద్దిగా డైలమాలో ఉన్నారు. ఎందుకంటే వాస్తవంగా వాళ్ళకి పోస్టులు ఉంటాయో ఉండో అనేటువంటిది కూడా తెలియదు. కాబట్టి చాలా తక్కువ పోస్టులు అయితే ఉన్నాయి. కానీ ఒక్కసారి అయితే ఆ క్లారిటీ అనేటువంటిది నేను ఒక వీడియో చేశాను, తప్పకుండా వాటిని చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఏది ఏమైనా 100% మీరు ఎస్జిటి వాళ్ళైతే ఇంకా నేను చెప్పాను ఒకటే ఏందని, మీరు ఎస్జిటికి ప్రిపేర్ అయితే కంపల్సరీ ప్రిపేర్ కానీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు మోడల్ స్కూల్ అయినా కావచ్చు, లేకుంటే గురుకులైనా సరే నేను కొట్టగలుగుతానే, టెంపోను మెయింటైన్ చేయగలుగుతా, కాన్స్టెంట్గా అట్లనే ఉంటా అంటే మాత్రము ప్రిపరేషన్ కొనసాగించండి. కాబట్టి ఈ రకమైనటువంటి సిచ్యువేషన్లో మీకు ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది Sreenu English Club అందిస్తుంది మీకు ఇంగ్లీష్కి సంబంధించింది. ఏది ఏమైనా తప్పకుండా వీలైతే లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.